ములుగు జిల్లాలో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. ములుగు గుట్టమ్మ దేవాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్కి ఘన స్వాగతం పలికిన మంత్రి సీతక్క. అనంతరం గట్టమ్మ నుండి ములుగు వరకు బైక్ ర్యాలీలో పాల్గొన్న మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
బ్యాక్గ్రౌండ్ అందరూ.
ముఖ్యమంత్రి చెప్పిండు, వేరే పద్ధతులు ఐదారు అవైలబుల్ ఉంటాయి హైదరాబాద్లో.
హస్తాలతోటి ఇప్పుడు ఈ బస్ స్టేషన్ నూతన నిర్మాణ శంకుస్థాపన జరిగింది. ఈ సందర్భంగా మరి మంత్రివర్యుల్ని మరి ప్రజలను ఉద్దేశించి మరి కొన్ని మాటలు చెప్పాలని కోరుతా ఉన్నాం.
తోటి మరి మా సోదరుడు పెద్ద మనసు చేసుకొని నాలుగు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చి ఈ బస్టాండ్ ఈ రోజు వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరుగుతా ఉంది. అదే కాకుండా మరి ఎన్నో సంవత్సరాలుగా రెండు ప్రాంతాల మధ్య గొడవగానే మిగిలిపోయి మనకు అసలు బస్ డిపో అంటేనే ములుగు నియోజకవర్గంలో లేకుండా పోయింది. కాబట్టి మరి ములుగు బస్ స్టాండ్ మంచిది కట్టిస్తాం. బస్ డిపో ఏంటంటే మారుమూల ప్రాంతంలో ఇవ్వడం మూలంగా ఇక్కడికి వచ్చిన ప్రతి బస్, ఏటూరునాగారం పోయిన ప్రతి బస్సు ములుగు నుంచే పోతుంది. అదే ములుగులోనే బస్ డిపో కడితే ములుగు వరకే వచ్చి బస్సులు పోతా ఉంటాయి. కాబట్టి అనే ఉద్దేశంతో అటున్న ఆరు మండలాలను కూడా దృష్టిలో పెట్టుకొని బస్ బస్ డిపో కూడా ఏడు
ములుగు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నియోజకవర్గ కేంద్రంలో ఐదు కోట్ల రూపాయలతోటి బస్ స్టేషన్ ను శంకుస్థాపన చేసుకున్నాం. ఆరు నెలల్లో పూర్తి అవుతుంది. అదేవిధంగా మరి బస్ డిపోను కూడా శాంక్షన్ చేసుకున్నాం. దాన్ని కూడా టెండర్ అయింది. ఆ పనులు కూడా ప్రారంభమవుతా ఉన్నాయి. దాంతోపాటు మంగపేటలో కూడా ఒక బస్ స్టాండ్ నిర్మాణం జరుగుతూ ఉంది. దీంతో పాటు గట్టమ్మ దగ్గర కూడా ఒక బస్ స్టాండ్ కావాలని దాన్ని కూడా శాంక్షన్ చేస్తూ ఇది వెనుకబడ్డ ఈ ప్రాంతం లోపల గ్రామాల వారీగా ప్రయాణికుల సౌకర్యం కొరకు బస్సుల సంఖ్య కూడా పెంచమని కోరినారు సీతక్క గారు. తప్పకుండా బస్సుల సంఖ్య కూడా పెంచుతూ ఈ ప్రాంతంలో సమ్మక్క సారక్క దేవాలయం కానీ, ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి మరి గిరిజన వర్గాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు అందరు కూడా అభివృద్ధి ఫలాలు అందా అనే అనే విధంగా రవాణా సౌకర్యం మెరుగుపరిచే విషయంలో ఆర్టీసీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈరోజు అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, రాజ్యాంగాన్ని రక్షించడానికి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రాం చేస్తా ఉంది. ప్రతి కార్యకర్త ఆనాడు స్వతంత్రోద్యమంలో పాల్గొనకపోవచ్చు, కానీ నాడు ప్రజాస్వామ్యానికి ముప్పు వచ్చి దేశంలో మనువాద శాస్త్రం తీసుకొచ్చే జరుగుతున్న ఈ సందర్భంలో రాజ్యాంగాన్ని రక్షించుకున్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కార్యకర్త బాధ్యత. జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రాం పేరు మీద ప్రతి ఒక్కరూ భాగస్వాములై ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే దాని లోపల భాగస్వాములు కావాలని సందర్భంగా కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమం చేస్తూ ఉంది. ఇటీవల తీసుకున్న సన్న బియ్యం కార్యక్రమం కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, అరవై వేల ఉద్యోగాలు కావచ్చు, సన్న బియ్యం ఐదు వందల బోనస్ కావచ్చు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ కావచ్చు, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షల రూపాయలు కావచ్చు, ఇట్లా అనేకంగా హాస్టళ్లలో చదువుకునే పిల్లల యొక్క మెస్ ఛార్జీలను పెంచడం కావచ్చు, అనేక రకాల ప్రజాస్వామిక కార్యక్రమాలు చేస్తాం. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి సంక్షోభం ఉన్నటువంటి మాట తెలుసు. తప్పకుండా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రతి మాట ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటాం. అన్ని రకాల హామీలు అమలు చేస్తాం. ప్రజలు ఆశీర్వదించాలని, ప్రజలకు మరింత సౌకర్యంగా ప్రజాపాలన ప్రభుత్వం కొనసాగుతుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం.
సార్, ములుగు బస్టాండ్ స్థలం ఎంత? ఎంత?
ఇప్పుడు నాలుగు కోట్ల ఎనభై ఒక్క లక్షలతోటి ముందు ఏడు షటర్లు గుడి, అక్కడ ఒక ఈ ప్రాంత ప్రజల పోచమ్మ దేవాలయం ఉంది, దాని ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ఏడు ప్లాట్ఫామ్లతోటి, షాపింగ్స్ తోటి, నాలుగు వేల చదరపడుగుల సిట్టింగ్ ఏరియా తోటి, గ్రీనరీ తోటి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీతో పాటు అన్ని రకాల సౌకర్యాలతోటి సమ్మక్క సారక్క వచ్చే భక్తుల యొక్క సౌకర్యం ఉండే విధంగా అధునాతనంగా బస్టాండ్ నిర్మాణం ప్రారంభమవుతుంది. ఆరు నెలల్లో బస్టాండ్ నిర్మాణం పూర్తవుతుంది.